Hey guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించినట్టు చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా చాలా బాగా కుదురుతుంది. చికెన్ చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, మసాలా పట్టుకుని చాలా టేస్టీగా కుక్ అవుతుంది. రైస్ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా, ఓవర్గా కుక్ అవ్వకుండా చాలా సింపుల్గా కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఈ హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ seven fifty grams biryani cut chicken తీసుకున్నా. చికెన్ ఈ సైజ్ ముక్కలు అయితే చాలా బాగుంటుంది బిర్యానీకి. నేను చికెన్ని శుభ్రంగా టూ టు త్రీ టైమ్స్ వాటర్లో బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ని మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. మ్యాగ్నేషన్ కోసం చికెన్లో one spoon salt, two spoons కారం, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ ధనియా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ అంతా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఫస్ట్ ఇలా డ్రై మసాలా పౌడర్స్ అన్నీ వేసుకుని కలుపుకుంటే ముక్కకి బాగా ఉప్పు కారం పడుతుంది. తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో వన్ కప్ కమ్మని మీగడ పెరుగు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇందులో ఇందాక లెమన్ వేసుకోవడం మర్చిపోయాను, మీరు పెరుగుతో పాటు వేసుకోండి. ఇలా మసాలాతో కలిపి పెట్టుకున్న చికెన్ని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బిర్యానీ గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ కప్ ఆయిల్ పోసుకుని బాగా హీట్ అవ్వనిద్దాం. చూడండి, నేను ఇక్కడ త్రీ పెద్ద ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. వీటిని ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వన్ కేజీ చికెన్తో బిర్యానీ చేయాలి అనుకుంటే నేను చూపించే ఈ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఆనియన్స్ని మనం దగ్గర ఉండి గరిటెతో కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఆనియన్స్ ఇలా ఈ కలర్లోకి వచ్చాక మనం స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, లేదంటే ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తాయి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇందులో ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఓన్లీ త్రీ స్పూన్స్ ఉంచి మిగతా ఆయిల్ అంతా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇందులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. అలాగే త్రీ చిల్లీస్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇందులో హాఫ్ కప్ పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇందాక పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో టూ స్పూన్స్ పక్కన పెట్టుకుని రిమైనింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ దీంట్లో వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుని ఒక మినిమం టూ అవర్స్, మీకు టైం ఉంటే కనుక ఒక సిక్స్ అవర్స్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకండి. పెట్టుకుని మీరు బిర్యానీ చేసుకుంటే మ్యారినేషన్ అనేది బాగా జరిగి బిర్యానీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లో నేను బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. నేను త్రీ అండ్ హాఫ్ కప్స్ బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. అప్రాక్సిమేట్లీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుందండి. రైస్ని టూ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకున్న రైస్ని మినిమం థర్టీ మినిట్స్ వాటర్లో సోక్ చేసుకుంటే బిర్యానీ చాలా బాగా వస్తుంది. రైస్ అనేది చాలా పొడుగ్గా కూడా అవుతుందండి. చాలా పలుకు పలుకుగా చాలా టేస్టీగా వస్తుంది రైస్. ఖచ్చితంగా మినిమం థర్టీ మినిట్స్ అనేది సోక్ చేయండి. మీరు మీరు నార్మల్ రైస్తో బిర్యానీ వండుకున్న ఇలాగే థర్టీ మినిట్స్ సోక్ చేసుకుని పెట్టుకోండి. రైస్ని కుక్ చేయడం కోసం స్టవ్ పైన త్రీ లీటర్స్ వాటర్ తీసుకుని బాయిలింగ్కి పెట్టండి. నేను ఇక్కడ హోల్ గరం మసాలా కరెక్ట్ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. మీరు వన్ కేజీ చికెన్తో చేసుకున్న కరెక్ట్గా ఈ మెజర్మెంట్స్ వేసుకుంటే సరిపోతుంది. యాలక్కాయలు ఆరు, లవంగాలు తొమ్మిది, రెండు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క టూ ఇంచ్, స్టార్ అనాస్ త్రీ తీసుకోండి. నా దగ్గర షాజీరా లేదు, మీ దగ్గర ఉంటే మీరు షాజీరా వన్ స్పూన్ వేసుకోండి. చూడండి, మనం ఇందాకడ వాటర్ని బాయిలింగ్ పెట్టాం కదా, అవి ఇలా సగం బాయిల్ అయ్యాక పక్కన స్టవ్ పైన మనం ఇందాకడ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని సైమల్టేనియస్గా ఫ్లేమ్ని లోలో ఉంచి చికెన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, నాకు ఒక ట్వంటీ మినిట్స్కి వాటర్ ఇలా బాగా మరుగుతున్నాయి. అలాగే చికెన్ కూడా స్టవ్ మీద పెట్టి టెన్ మినిట్స్ అయింది. చూసారా ఎలా స్లో కుక్ అవుతుందో, ఇలా అవ్వాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల చికెన్ లెగ్ పీస్ లోపల పచ్చిగా ఉండదు. ఇంకా చికెన్ పీసెస్ కూడా రబ్బర్ లాగా సాగకుండా చాలా టెండర్గా ఉంటాయి. చూడండి, వాటర్ ఇలా బాగా మరగాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చి వేసుకోండి. మనం ఇందాకడ పక్కన పెట్టుకున్న హోల్ గరం మసాలా కూడా ఇందులోకి వేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. అప్పుడే స్పైసెస్లో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లోకి ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి చికెన్ని కూడా చూసుకుందాం. చూడండి, చికెన్ ఎంత బాగా కుక్ అవుతుందో. చికెన్ని కూడా ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి మసాలా అంతా మాడిపోతుంది. చూడండి, ఇక్కడ వాటర్ బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. మీకు ఒకవేళ సాల్ట్ ఎంత మెజర్మెంట్లో కరెక్ట్గా వేసుకోవాలి అని తెలియాలి అంటే మీరు ఒకసారి సాల్ట్ వేసుకున్నాక ఒకసారి టేస్ట్ చేయండి వాటర్ని. అవి సీ వాటర్ అంత సాల్టీగా ఉంటే సరిపోతుంది. అలాగే నేను ఇక్కడ హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర హాఫ్ కప్ వేసుకోవాలి. పుదీనా హాఫ్ కప్ కూడా వేసుకుని బాగా మరగనివ్వాలి ఒకసారి. ఇప్పుడు చికెన్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు థర్టీ మినిట్స్ నానబెట్టుకున్న బాస్మతి రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేసి బాగా మరుగుతున్న వాటర్లో వేసుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని basmati rice seventy percent cook అయ్యేలా చూసుకోండి. బాస్మతి రైస్ చాలా తొందరగా కుక్ అయిపోతాయండి, కాబట్టి దగ్గరుండి కుక్ చేసుకోండి. సెవెంటీ పర్సెంట్ అంటే రైస్ని పట్టుకున్నప్పుడు ఇంకా కొంచెం పలుకు పలుకుగా అనిపిస్తుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే రైస్ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేసి రైస్ మొత్తాన్ని చికెన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. రైస్ని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందాక మనం రైస్ని ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, అందులో ఉంచి ఒక చిన్న టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసులు వాటర్ తీసుకుని ఇందులో ఈవెన్గా పోసుకోవాలి. అప్పుడే రైస్ అంతా చాలా పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు రైస్ పైన టూ స్పూన్స్ గీ వేసుకోండి. అలాగే ఇందాకడ పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీనిపైన వేసేసుకోండి. ఇంకా కొన్ని పుదీనా ఆకులు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర రైస్ పైన వేసుకోండి. చిటికెడు గరం మసాలా కూడా పైన చల్లుకోండి. అంతే అండి. ఇప్పుడు మనం చికెన్ని రైస్ని దమ్ చేయాలి. దమ్ బయటికి పోకుండా ఉండడం కోసం నేను మైదాని ఇలా గిన్నె చుట్టూరు పెట్టుకున్నాను. ఇప్పుడు లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో ట్వెల్వ్ మినిట్స్ దమ్ చేయండి. అలాగే ఆవిరి బయటికి వెళ్ళడం కోసం ఒక స్పూన్ తీసుకుని చిన్న హోల్ పెట్టుకోండి ఓ పక్కన. మనకి ఆవిరి ఈ హోల్లో నుంచి తప్ప ఇంకా ఎక్కడి నుంచి బయటికి రాకుండా టైట్గా లిడ్ని పెట్టుకోవాలి. చూడండి, ఇందాకడ మనం పెట్టుకున్న హోల్ నుంచి ఆవిరి ఎలా బయటకు వస్తుందో అలా వచ్చినప్పుడు స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేశాక ఒక ట్వంటీ మినిట్స్ మూత తీయకుండా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే రైస్ చికెన్ అంతా బాగా దమ్ అవుతుంది. మీరు ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇవ్వకుండా మూత వెంటనే తీసేసి గరిటె పెడితే రైస్ అనేది విరిగిపోతుంది. ఇంతే అండి. మీరు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కనుక ఈ బిర్యానీని ట్రై చేస్తే బిర్యానీ చాలా సూపర్ వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు రైస్ అనేది చూసారా ఎలా పువ్వులా విచ్చుకుందో, అలా విచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి, అసలు చెమ్మ అనేది ఎక్కడా లేదు. రైస్ కూడా ఎంత బాగా కుక్ అయిందో, ఎక్కడ చిమిడిపోకుండా ఓవర్గా కుక్ అవ్వకుండా చాలా బాగా వచ్చింది. చూడండి అసలు ఎంత బాగుందో రైస్ ఫ్లేవర్ఫుల్గా. పీస్ కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే హైదరాబాది చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఫాలో అయ్యి నేను చెప్పిన సింపుల్ వేలో చేసి చూస్తే మీకు కూడా చాలా బాగా కుదురుతుందండి. ఒకసారి తప్పకుండా చేసి చూడండి.